ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము 160వ భాగం. నిన్న ఇంద్ర అహల్యల వృత్తాంతాన్ని సూర్యుడు బ్రహ్మకు చెప్పి మహర్షుల శాపాలు కూడా మనసును ఏమీ చేయలేవు, శరీరాన్ని తాకవచ్చు కానీ మనసును ఏమీ చేయలేవు అని చెప్పడం జరిగిందనమాట. దీన్ని బట్టి మీకేమర్థమైంది బ్రహ్మదేవా? ఇప్పుడు ఈ ఐందవ బ్రహ్మలు కూడా, ఈ ఐందవ బ్రహ్మలు ఆ 10 మంది బ్రహ్మలు చేసినటువంటి సృష్టి క్రమం కూడా వాళ్ళ మనోసంకల్పంతో, దృఢమైనటువంటి మనోసంకల్పంతో చేసినటువంటి సృష్టి. కాబట్టి ఆ సృష్టిని మీరేమీ తాకలేరు, ఏమీ చేయలేరు. వాళ్ళ మనసులో మనోరాజ్యంలో జరిగినటువంటి సృష్టిని ఎవ్వరికి దాన్ని నాశనం చేయడానికి ఎవ్వరికీ చేత కాదు, సాధ్యం కాదు. అంతేకాదు దేవా, మీ బోటి పెద్దలకు అసలు అలాంటి ఆలోచన కూడా తగినది కాదు. ఆ సృష్టిలతో పట్ల జోక్యం చేసుకోవాలన్నటువంటి ఆలోచన కూడా మీకు అది సరి అయింది కాదు. సరే, అసలు అది సరైందా తగిందా తగందా అలా పక్కన పెడితే అది సాధ్యమా సాధ్యం కాదా అనేది మనం ఆలోచించినట్లయితే ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువుని, ఉదాహరణకి ఒక వస్తువు స్థూలంగా ఉన్నటువంటి ఒక వస్తువుని మనం పగలగొట్టడం సులభం. ఉదాహరణకు ఒక రాయి ఉంది, ఆ రాయిని మనం సుత్తితో ఒక చిన్న రాయిని పగలగొట్టడం సులభం. కానీ ఆ రాయి యొక్క ప్రతిబింబం అద్దంలో పడిందనుకో, అద్దంలో ఉన్నటువంటి ఆ ప్రతిబింబాన్ని పగలగొట్టగలమా మనము? పగలగొట్టలేము. కాబట్టి ఒకడు తన మన సంకల్పంతో చేసుకున్నటువంటి సృష్టిని మరొకరు నాశనం చేయలేరు, నాశనం చేయడానికి సాధ్యమే కాదు. కాబట్టి నేను ఒక సలహా ఇస్తున్నాను బ్రహ్మదేవ మీకు. ఏంటంటే, మీ ఐందవులు చేసినటువంటి సృష్టిలు వాటితో మీకు సంబంధం లేదు, వాటిని అలాగా వదిలేయండి. మీ సృష్టి మీరు చేసుకోండి, వాళ్ళ 10 సృష్టిలు ఉండనియండి, మీ సృష్టి మీరు కొనసాగించండి. అయితే ఆకాశం నిండా ఈ 10 సృష్టిలే నిండిపోయి ఉన్నాయి కదయ్యా, నేను సృష్టి చేయడానికి చోటెక్కడా అని నువ్వేమన్నా అడుగుతావేమో నన్ను, నా సృష్టికి చోటెక్కడయ్యా అంటావేమో. అయ్యో బ్రహ్మదేవా, మీకు తెలియందేముంది, ఆకాశం 3 రకాలు. ఒకటి భూతాకాశం, 2 చిత్తాకాశం, 3 చిదాకాశం. అర్థమైందా? ఈ 3 అనంతమైనవే.
ఇప్పుడు మీ చిత్తాకాశం లాగానే వాళ్ళ చిత్తాకాశంలో వాళ్ళు ఉన్నారు. మీ చిత్తాకాశం వేరు, వాళ్ళ చిత్తాకాశం వేరన్నమాట. ఈ భూతాకాశము చిత్తాకాశము రెండు కూడా దేంట్లో ఉన్నాయి? చిదాకాశంలో ఒదిగిపోయి ఉన్నాయి. మనకు తెలిసి విషయం. మీకున్నటువంటి చిత్తాకాశంలో మీ సృష్టిని చేసుకోండి, వాళ్ళ చిత్తాకాశంలో వాళ్ళ సృష్టిలు అలాగే ఉంటాయి. కాబట్టి నా సలహా ఏంటి అంటే, మీరు మీ యొక్క కర్తవ్యాన్ని మీరు చేసుకుంటూ మీ సృష్టి మీరు చేసుకోవడానికి నిరభ్యంతరంగా మీరు సాగిపోండి, ఇది నా సలహా అని తన ప్రసంగాన్ని ముగించాడు సూర్యుడు అనమాట. ఈ మాటలన్నీ విన్నటువంటి బ్రహ్మదేవుడు మళ్ళీ ఆలోచనలు పడ్డాడు. ఆలోచన బట్టి బాగానే ఉంది, సబబుగానే ఉంది సూర్యుడి ఆలోచన అని ఆ సూర్యుడి సలహాను అంగీకరించాడు. ఇక తన సృష్టి చేయడంలో తాను పడిపోయాడు అనమాట. ఈ కథలు ఎవరు చెప్తున్నారు? సూర్యుడు బ్రహ్మదేవుడికి చెప్తున్నాడు అని బ్రహ్మదేవుడు వశిష్ఠుడు చెప్తున్నాడు. ఒకానొక సమయంలో నాకు ఇలాగా ఈ విధంగా నేను అలాగా సృష్టి చేయ సంకల్పిస్తే నా చుట్టూ ఉన్న 10 సృష్టిలను చూసి ఆ సృష్టిలో ఒక సూర్యుని పిలిచి ఏంటయ్యా ఈ కథ ఏంటి, కమామిష ఏంటని అడిగితే ఆ సూర్యుడు చెప్తున్నాడు అని. అది ఆ నేపథ్యాన్ని మనం మర్చిపోకూడదు అనమాట. అది అలాగుందనమాట. సరే, ఇప్పుడు ఈ బ్రహ్మదేవుడు ఆ వశిష్ఠునికి, అంటే వశిష్ఠుడు కదా అడిగా, వశిష్ఠుడు బ్రహ్మదేవుని మధ్య సంవాదం కదా, ఆ చెప్పేటువంటి ఆ సంవాదాన్ని మళ్ళీ కొనసాగిస్తున్నాడు. వశిష్ఠ, ఆ సూర్యుడు, ఆ ఐందవ సృష్టిల్లో ఉన్నటువంటి ఒక సూర్యుడు, నాతో ఇప్పటి వరకు నాకు బోధ చేసినటువంటి ఆ సూర్యుడు ప్రసంగం నేను బాగా చాలాసేపు ఆలోచించానయ్యా. అతను చెప్పిందంతా కూడాను చక్కగా నాకు ఆకలింపైంది. కాబట్టి నా కర్తృత్వాన్ని నేను ఇంకా నిర్వహించుకుంటూ పోవాలని నిర్ణయించుకుని నా సృష్టిని నేను కొనసాగిస్తూ ఉన్నాను. అయితే నాకు మంచి సలహా చెప్పాడు కదా ఆయన, నాకు గొప్ప సలహా చెప్పి నాకు ఉపకారం చేసినటువంటి వాడు ఎవరయ్యా అంటే ఈ ఐందవ సృష్టిలో ఉన్నటువంటి సూర్యుడు. కాబట్టి అతని మీద కృతజ్ఞతాభావంతో నేను అతనికి ఒక వరాన్ని ఇచ్చాను. ఏంటి అంటే, నేను చేయబోయేటువంటి సృష్టిలో నీవు మొదటి మనువుగా ఉండు, మనువు పదవిని నువ్వు అధిష్ఠించు అని కోరాను. మనువంటే తెలుసు కదా, బ్రహ్మదేవుని యొక్క సంకల్పాల ప్రకారము సృష్టిని నడిపించేటువంటి ఒక వ్యక్తి, అంటే ఒక పదవి, అది మనువు పదవి అనమాట. ఆ మనువు అన్నమాట. కాబట్టి ఆ మనువు పదవిని సూర్యునికి ఇచ్చారు మన బ్రహ్మదేవుడు అనమాట. సరే, అంత గొప్ప పదవి ఇచ్చేసరికి సూర్యునికి చాలా సంతోషం కలిగింది. తన రూపాన్ని రెండుగా చేసుకున్నాడు. రెండుగా చేసి ఒక రూపం వచ్చి ఈ బ్రహ్మ చేసిన సృష్టిలో మనువు పదవిని అధిష్ఠించాడు. మరొక రూపంతో ఆ ఐందవ సృష్టిలో సూర్యుడుగా ఉంటూ ఉన్నాడు అనమాట.
రెండు పదవుల్ని నిర్వహిస్తూ ఉన్నాడు. నేను చేసేటువంటి సృష్టి కార్యంలో నాకు సహకారంగా ఉండిపోయాడు ఆ సూర్యుడు. కాబట్టి వశిష్ఠ, ఈ సంఘటనలన్నీ నువ్వు చూశాక నీకేంటి అర్థమైంది అని ఒకసారి ఆ వశిష్ఠుని అడుగుతున్నాడు బ్రహ్మదేవుడు. ఈ ఐందవులు మామూలు బ్రాహ్మణ కుమారులైనటువంటి 10 మంది ఐందవులు వారి హృదయాలలో, వాళ్ళ మనసుల్లో చేసినటువంటి గట్టి సంకల్పాల వలన వాళ్ళు సాక్షాత్తు 10 మంది బ్రహ్మలుగా తయారైపోగలిగారు. అలాగే ఆ ఇంద్రుడు అహల్య వృత్తాంతాల్లో ఆ ఇంద్ర అహల్యాలు కూడాను తన మనోబలంతోనే దంపతులుగా మళ్ళీ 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 జన్మిస్తూనే ఉన్నారు. అయ్యా, ఇంతకు చెప్పడం ఏంటంటే ఆ మనోబలంతోనే నేను సృష్టినంతా సృష్టిస్తున్నాను. ఆ సూర్యుడు తన మనోబలంతోనే రెండు పదవులని పొందడం జరిగింది. ఒకటేమో మనువు పదవి, మరొకటి సూర్యుడి పదవి, రెండు పదవుల్ని పొందడం జరిగింది. కాబట్టి ఇంత మనం వినడం, ఇదంతా చూశాక మనకు తెలియంది ఏంటి అంటే, ఈ సృష్టి అంటే మనసే, మనసులో చేసే, మనసులో కలిగేదే సృష్టి, మనసే అన్నింటినీ సృష్టిస్తుంది. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే మనసే సృష్టిగా కనిపిస్తోంది. కేవలం సంకల్పాల ద్వారానే సృష్టి కలుగుతుంది, మనసే సృష్టిలాగా కనిపిస్తుంది. అర్థమైందా? సృష్టి అన్నా మనస్సు అన్నా వేరు వేరు కాదు. నీళ్లు మంచుగడ్డ ఉంది, మళ్ళీ నీళ్లు ద్రవరూపం చెందితే మంచు, ఘనీభవిస్తే మంచు అవుతుంది, మంచు ద్రవీభవిస్తే నీరు అవుతుంది. ఆ నీటికి మంచుకి రెండిటికి ఏమీ తేడా లేదు, పేర్లు మాత్రమే తేడా, అందులో ఉన్న పదార్థం ఒకటే, మూల పదార్థం ఒకటే. కాబట్టి ఈ చైతన్యంలో, చిదాకాశంలో, చైతన్యంలో, ఆ శుద్ధ చైతన్యంలో కలిసేటువంటి ఆ వాసనల వలన కలిగేటువంటి సంకల్పాల వలన మనసు ఏర్పడుతుంది. మనసు గట్టి పెడితే శరీరం ఏర్పడుతుంది, శరీరం గట్టి పెడితే ఆ ప్రపంచం ఏర్పడుతుంది. కాబట్టి మనసు యొక్క గొప్పతనం ఇది వశిష్ఠ అని బ్రహ్మదేవుడు వశిష్ఠునికి వివరించారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.